Audio Jungle.
వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల్లో ఉరుములు, మెరుపులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈశాన్య అరేబియా సముద్రం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు ద్రోణి విస్తరించి ఉండటం దీనికి కారణం. ఉత్తర కోస్తా యానంలో మోస్తరు వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించాలని అధికారులు సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. రాష్ట్రంలో రానున్న మూడు రోజుల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వానలకు అవకాశం ఉంది. ఈశాన్య అరేబియా సముద్రం నుండి వాయువ్య బంగాళాఖాతం వరకు ద్రోణి విస్తరించి ఉంది. ఇది ఉత్తర గుజరాత్ నుండి పశ్చిమ బెంగాల్లోని గంగా తీరం వరకు వ్యాపించి ఉంది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మీదుగా సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, యానం మీదుగా నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఐఎండీ కూడా దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఉత్తర కోస్తా యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన జల్ జల్లులు చాలా చోట్ల కురుస్తాయి. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అంచనా వేస్తున్నారు. దక్షిణ కోస్తాలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందన్నారు. రాయలసీమలో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. అలాగే ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. హైదరాబాద్, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు భారీ వర్ష సూచన ఉందని ఐఎండీ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలు సీజనల్ వ్యాధుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. సీజనల్ వ్యాధులకు అరికట్టేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని, గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం సరిగ్గా ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు. కలుషిత నీరు కారణంగా వ్యాధులు వస్తాయని, అతిసారం, విషజ్వరాలు వ్యాప్తి చెందుతాయంటున్నారు. గిరిజన గూడాలు, తండాల్లో ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు.